భారత రాజ్యాంగ నిర్మాత, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ ప్ర ఈ ప్రపంచంలో జ్ఞాన జ్యోతి అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఆయన జయంతి రోజే జీవో తొంభై తొంభై తొమ్మిది తీసుకొచ్చి మాలల గొంతు కోసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పడానికే తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ సన్నద్ధమైంది. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి నివాళులు అర్పించి ఆయన ఆశీర్వాదంతో మేము బస్తీబాట పడతా ఉన్నాం. ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ఈ జూబ్లీ హిల్స్లోని నియోజకవర్గంలో దాదాపు యాభై వేల మంది మాలలున్నారు. మేము ప్రతి ఒక్క మాల గడప దొక్కబోతా ఉన్నాం. అంతేకాకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ ఏ వర్గానికి కూడా నీవు ఈరోజు చేసింది ఏం లేదు. ముఖ్యమంత్రి అయి రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా మీరిచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా తెలంగాణ ప్రజానికాన్ని మోసం చేసినటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. మీరు ఏ ముఖం పెట్టుకొని ఈరోజు బై ఎలక్షన్లో ఓట్లు అడగడానికి వస్తున్నారని మేము ప్రశ్నించబోతా ఉన్నాం. ఖచ్చితంగా అన్ని వర్గాల ప్రజలు ఈరోజు మహిళలకు ఇచ్చినటువంటి హామీలు కానీ, యువతకి ఇచ్చినటువంటి హామీలు కానీ, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు కానీ, విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు కానీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఈరోజు అందరినీ మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా దేశం మొత్తంలో ఉన్నారంటే ఆ ఘనత రేవంత్ రెడ్డికే దక్కుతుంది. కాబట్టి తెలంగాణలో చేస్తున్నటువంటి మోసాలను ఎండగట్టడానికే తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ సన్నద్ధమైందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని అంతం చేయడానికే తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ పంతం పట్టిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ నవీన్ యాదవ్ని ఓడగొట్టడానికే తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ బలపడిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మేమందరం కూడా గడప గడప తిరిగి మీరు చేసినటువంటి మోసాలు, మీరు చేసినటువంటి ద్రోహాలు, మీరు చేసి ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ప్రజల్ని మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి, అమలు కాని హామీలు ఇచ్చి ఈరోజు ప్రజల్ని మోసం చేసినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని ఎండగట్టడానికే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓట ఓడించడానికే తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల చేసి సన్నద్ధమైందని తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ రోజు నుంచి ఖచ్చితంగా మీ ఓటమి దిశగా మాలలందరూ కూడా పనిచేస్తారని కూడా ఈ సందర్భంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.